Hello everyone, welcome to Geetha family talks. So ఫైనల్గా మా చెట్లో మ్యాంగో అయితే వచ్చేసింది. సో ఎన్ని డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను దీనికోసం అని చెప్పి, కాయలప్పటి నుంచి కూడా నేను తీయకుండా అలానే పెట్టాను, పండు అవ్వాలి అని చెప్పి. రోజు మార్నింగ్ పూల కోసం వచ్చినప్పుడు చూస్తాను ఎంతవరకు పండిందని. సో ఈరోజు చూసేసరికి కింద పడిపోయింది. సో ఫస్ట్ ఎవరైనా తీసేసారేమో అనుకున్నాను, తర్వాత చూస్తే కిందనే ఉంది. సో స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కట్ చేసి చూద్దాం ఎట్లుంటుందో. ఫస్ట్ పండు అని చెప్పి మా మామయ్య దేవుడి దగ్గర పెట్టారు ఈరోజు. సో ఫైనల్గా చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు తీసేసాను. ఇంకా ఇప్పుడు కట్ చేస్తాను, చూద్దాం ఎట్లుంటుంది.
కొంచెం ఇదైపోయింది.
చూపి చూపి. చూపి.
స్మెల్ అద్దరిపోయింది.
సో నేను తినబోతున్నా, మా వారు వద్దు అని చెప్పారు, ఎందుకంటే ఫస్ట్ పీస్ మా పాపకు పెడదామని. సో చూడండి అది ఎలా తిందో. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
బర్త్డే కాదు, మ్యాంగో తిను.
మ్యాంగో తిను ఒకసారి, కొరకు ఇక మన కొరకు నన్ను తినను.
ఇక అయిపోయింది ఇక.
బాగుందాము?
ఇక తింటది.
నువ్వు బాగుందా?
లక్ ఎట్లుంది?
బాగుందమ్మా. అయిపోయింది.
నచ్చింది.
ఏ, తీయకూడదు. లేకుంటే మూతి టేస్ట్ ఉండే.
పట్టు పట్టు.
నచ్చింది బిడ్డకి, తింటుంది.
తీయకూడదు, తీయకూడదు.
తీసారా?
నారంట చూడు, మన నారుందా?
లేదు.
బాగుందాము? లక్కీ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడము.
సూపర్ ఉందని.